పేద వరుడు. సీతారామయ్య పేదరైతుగా జీవితం ప్రారంభించి స్వయం కృషితో గొప్పవాడై డబ్బు బాగా కూడబెట్టాడు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు రాధ. ఆమె చిన్నతనం నుంచి పెద్దల పట్ల వినయ విధేయతలతో మసులుతూ అన్ని విద్యలు నేర్చుకున్నది. రాధకు పెళ్ళీడు రాగానే ఎక్కడెక్కడి నుంచో సంబంధాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. ఎందుకంటే రాధ అందంలో అప్సరస కూడా. అయితే సీతారామయ్య మాత్రం తన కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవారింట ఇవ్వనని స్పష్టం చేశాడు. ఈ విషయం తెలిసి పక్క గ్రామంలోని విజయుడనేవాడు రాధను పెళ్లి చేసుకోవాలని మోజుపడ్డాడు. విజయుడు కోటీశ్వరుడు. ఊళ్ళో సగం పొలాలు వాడివే. పైగా నాలుగు దుకాణాలు, వడ్డీ వ్యాపారం, మూడు మేడలు ఉన్నాయి. తనకంటే డబ్బున్నవాడు చుట్టుపక్కల ఉండడన్న గర్వంతో వాడు ఒక పెళ్ళిళ్ళ పేరయ్యను పిలిచి, నాకు ఇంత డబ్బున్నా అందం, గుణం, చదువు ఉన్నాయని నేను రాధ అంటే ఇష్టపడ్డాను. లక్ష వరహాలు కట్నమిస్తే చాలు, రాధను పెళ్లి చేసుకుంటాను. పెళ్లి సంబంధం కుదుర్చు. సీతారామయ్య మరీ లక్ష వరహాలు ఇవ్వలేనని అంటే ఎనభై వేల వరహాలకు ఒప్పించు. నువ్వు నాకు ఈ సాయం చేస్తే నీకు వెయ్యి వరహాలు బహుమతిగా ఇస్తాను అన్నాడు. వెయ్యి వరహాలు వస్తాయన్న ఉత్సాహంతో పేరయ్య అప్పటికప్పుడే సీతారామయ్య ఇంటికి వెళ్ళి విజయుడు గురించి చెప్పాడు. సీతారామయ్య పెదవి విరిచి, ముందే చెప్పాను, మా అమ్మాయిని పేదవాళ్ళింట ఇవ్వదలుచుకోలేదు అన్నాడు. పేల పేరయ్య తెల్లబోయి, విజయుడు మీకంటే ఏ విధంగానూ పేదవాడు కాదు. లక్ష వరహాలు కట్నమివ్వడం ఇష్టం లేక మీరతన్ని చిన్నబుచ్చటం మర్యాద కాదు అన్నాడు. సీతారామయ్య దీనికి బదులివ్వలేదు. పేరయ్య కోపంగా, ఇంతకంటే గొప్ప సంబంధం ఎక్కడి నుంచి తెస్తారో చూస్తాను అని వెళ్ళిపోయాడు. కానీ నిజంగానే అంతకంటే గొప్ప సంబంధం వెతుక్కుంటూ సీతారామయ్య ఇంటికి వచ్చింది. వరుడి పేరు అజయుడు. పది కోట్ల ఆస్తికి ఒక్కగానొక్క వారసుడు. పట్నంలో రత్నాల వ్యాపారం ఉన్నది. అజయుడు మనిషి కూడా విజయుడు కంటే ఎంతో అందంగా ఉంటాడు. గతంలో విజయుడు లక్ష వరహాలు కట్నంగా అడిగితే కాదన్నాడని అజయుడు యాభై వేల వరహాలు కట్నంగా ఇస్తే చాలన్నాడు. అజయుడి నుంచి ఈ కబురు తీసుకుని వివాహాల వీరయ్య అనేవాడు వచ్చాడు. కానీ సీతారామయ్య వీరయ్యకు కూడా పేరయ్యకు చెప్పినట్లే చెప్పాడు. వీరయ్య ఆశ్చర్యపోయి, అవును, నువ్వు అజయుణ్ణి పేదవాడనడానికి అసలు నీకున్నదెంత? నీ ఆశపోతుతనం వల్ల నీ కూతురికి పెళ్లి కాకుండా పోగలదేమో జాగ్రత్త. ఏ మహారాజో మోజుపడి వచ్చి నీ కూతుర్ని చేసుకుంటాడని ఆశపడుతున్నావేమో, ఆశకు అంతుండాలి అని వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ గ్రామంలోనే ఉండే వినయుడనేవాడు సీతారామయ్యను కలుసుకుని, నేను మీ అమ్మాయి రాధ అంటే ఇష్టపడుతున్నాను. మీరు ఒప్పుకుంటే ఆమెను పెళ్లి చేసుకుంటాను. ఆమెకు నేనంటే ఇష్టమేనని ముందే తెలుసుకున్నాను అన్నాడు. సీతారామయ్య వాడితో, నాకు పది లక్షల వరహాల రొక్కమున్నది, ఇరవై ఎకరాల పొలముంది, లక్ష వరహాలు విలువ చేసే నగలున్నాయి. కానీ ఇవేమీ నా కూతురికి ఇవ్వలేను. వృద్ధాప్యంలో ఏ మనిషికైనా ఆసరాగా ఉండేది డబ్బు మాత్రమే. ఈ డబ్బు ఆస్తి నేను నా వృద్ధాప్యం కోసం దాచుకుంటున్నాను. అయితే నా కూతురు నా ఇంట్లో ఎంతో సుఖంగా బ్రతుకుతున్నది. ఆమెను అంత సుఖంగానూ ఉంచగల భాగ్యవంతుడికే ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. నీ ఆస్తిపాస్తుల గురించి చెప్పు అన్నాడు. అయ్యా, నాలుగేళ్ల క్రితం నేను ఈ ఊరు వచ్చి నాలుగు పాడి గేదెలతో పాల వ్యాపారం ప్రారంభించాను. ఇప్పుడు నా వద్ద పది పాడి గేదెలున్నాయి. నాలుగెకరాల పొలం కొన్నాను. అప్పు చేసి సొంత ఇల్లు కూడా కట్టాను. దైవం అనుకూలిస్తే ఇంటి మీద అప్పు ఈ ఏడాదికి తీరిపోగలదు. నేను మీ అమ్మాయిని సుఖపెట్టగలనని నమ్ముతున్నాను. అంతేకాదు, వృద్ధాప్యంలో డబ్బు ఒకటే ఆసరా అవుతుందని మీరు పొరపాటు పడుతున్నారు. కానీ డబ్బు పాపిష్టిది. ముసలితనంలో మిమ్మల్ని అసహాయుల్ని చేసి అందరూ మీ డబ్బును కాజేయాలనుకుంటారు. కాబట్టి మీరు మీ డబ్బును సత్కార్యాలకు వినియోగించి వదిలించుకోండి. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి ఉండండి. నా వద్ద మీరు సుఖ సంతోషాలతో ఉండగలరని నమ్మగలను అన్నాడు వినయుడు. సీతారామయ్య వినయుడికి రాధనివ్వడానికి అంగీకరించాడు. ఈ విషయం తెలిసి పేరయ్య వీరయ్య వినయుణ్ణి కలుసుకుని, బాబూ, మేము తెచ్చిన పెద్ద పెద్ద సంబంధాలన్నీ పేదవని ఆ సీతారామయ్య నిన్నెన్నుకున్నాడు. నీ దగ్గర గాని తరగని నిధి ఏమైనా ఉన్నదా అని అడిగారు. దానికి వినయుడు నవ్వి, విజయుడు రాధను పెళ్లి చేసుకునేందుకు లక్ష వరహాలు అడిగాడు. అజయుడు యాభై వేల వరహాలు అడిగాడు. ఆ విధంగా సీతారామయ్య డబ్బిచ్చేవాడు, వాళ్ళు పుచ్చుకునేవాళ్ళు అయ్యారు. అంటే వాళ్ళు సీతారామయ్య కంటే పేదవాళ్ళు. పెళ్లికి కట్నం అడిగేవాడు బిచ్చగాడితో సమానం. బిచ్చగాడు పేదవాడే కదా. నేను రాధంటే ఇష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆమెకు నేనివ్వగల సుఖ సంతోషాల గురించి చెప్పాను. సీతారామయ్యను నేనేమీ డబ్బు అడగలేదు సరికదా, ఆయనను కూడా పోషించడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పాను. ఆ విధంగా నేను ఆయన కంటే ధనవంతుడినయ్యాను కాదంటారా అన్నాడు. పెళ్లికి కట్నం అడిగే వాళ్ళందరూ పేదవర్లేనన్న సీతారామయ్య అభిప్రాయాన్ని అంతవరకు గుర్తించలేనందుకు పేరయ్య వీరయ్య సిగ్గుపడి వినయుడి ఔన్నత్యాన్ని మెచ్చుకుని వెళ్ళిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.